ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా శరీరానికి అతీతంగా ఏ కర్మ చెయ్యాలని చెప్తున్నారనమాట. కర్మ చేస్తూ కూడా ఆ కర్మకు అతీతంగా అవ్వాలి, బాబాకు ప్రియంగా ఉండాలి అని అంటున్నారు మనసు బుద్ధి ద్వారా. అదే దాని గురించి ఇంకా మనం తెలుసుకుందాము. మహావాక్యాలు. స్వయాన్ని ఒక సెకండ్లో ఈ శరీరానికి అతీతంగా అశరీరి ఆత్మగా భావించి ఆత్మాభిమాని స్థితిలో స్థితిలో అవ్వగలుగుతున్నారా అని బాబా అడుగుతున్నారు. అంటే ఒక్క సెకండ్లో కర్మేంద్రియాలను ఆధారంగా చేసుకొని కర్మ చెయ్యాలి. ఒక్క సెకండ్లో ఈ కర్మేంద్రియాలకు అతీతంగా కావాలి మనసు బుద్ధి ద్వారా. ఈ అభ్యాసం అయ్యిందా బాబా అడుగుతున్నారు పిల్లలని. ఏ కర్మ చేస్తున్నా ఆ కర్మ బంధనాల్లో చిక్కుకోవటం లేదు కదా. కర్మ చేస్తూ కర్మ బంధనకు అతీతంగా ఉంటున్నారా, లేదా కర్మేంద్రియాల ద్వారా కర్మ చేస్తూ కర్మకు వశీభూతం అయిపోతున్నారా? ప్రతి కర్మేంద్రియాన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నడిపించుకోగలుగుతున్నారా, లేదా మీరు ఒకటి అనుకుంటే కర్మేంద్రియాలు ఇంకొకటి చేస్తున్నాయా? మన కర్మేంద్రియాలు ఏది కావాలంటే ఎప్పుడు ఏది కావాలంటే ఆ విధంగా నడుచుకుంటున్నాయా, లేదా మనము ఒకటి అనుకుంటే ఇంకొకటి చేస్తున్నాయా? నోరుందంటే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే ఆడాలి. కళ్ళున్నాయంటే ఏది చూడాలో అది మాత్రమే చూడాలి. చెవులున్నాయంటే ఏది వినాలో అవి మాత్రమే వినాలి. ఆ విధంగా మన కంట్రోల్లోని కర్మేంద్రియాలు ఉన్నాయా, లేదా మనం ఒకటి చెప్తే అవి ఒకటి చేస్తున్నాయా అని బాబా అడుగుతున్నారు. రచయిత అయ్యి రచనను నడిపిస్తున్నారా? ఏదైనా జడ వస్తువుకి చైతన్య ఆత్మ లేదా చైతన్య మనసాత్మ ఆ వస్తువుకి ఏ రూపం కావాలంటే ఆ రూపం అవగలుగుతుంది. ఎలాంటి కర్తవ్యంలో కావాలంటే అలాంటి కర్తవ్యంలో ఉపయోగిస్తుంది. ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టగలుగుతుంది. అంటే జడ వస్తువు చైతన్యం యొక్క వశంలో ఉంటుంది.
కదా. చైతన్యం జడ వస్తువు యొక్క వశంలో ఉండదు. అలాగే పంచతత్వాలతో కూడిన జడ శరీరాన్ని చైతన్య ఆత్మ ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నడిపించలేదా అని బాబా అడుగుతున్నారు. ఈ జడ చిత్రం ఏది? శరీరం కదా. ఈ శరీరంలో చైతన్యం ఏదుంది? ఆత్మ కదా. ఈ ఆత్మ ఈ శరీరాన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నడిపించలేదా అని బాబా అడుగుతున్నారు. ఎలా అయితే జడ వస్తువుని ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో పరివర్తన చేయగలుగుతున్నారు కదా, అలాగే కర్మేంద్రియాలను వికారి నుండి నిర్వికారిగా వికారాల యొక్క అగ్నిలో కాలిపోతున్న కర్మేంద్రియాలను శీతలంగా చేయలేరా? చైతన్య ఆత్మలు ఎంత పరివర్తన శక్తి లేదా? ఒక జడ చిత్రం ఉందంటే దానిని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం తయారు చేస్తున్నాం కదా ఆ జడ చిత్రాన్ని. అలాగే ఈ శరీరం కూడా ఒక జడ చిత్రమే కదా. చైతన్యం ఏది? ఆత్మ కదా. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీరు నడిపించటం లేదా, నడిపించలేరా అని బాబా అడుగుతున్నారు. ఏ కర్మేంద్రియం యొక్క చంచలతను అయినా సహనశీలంగా సరళ చిత్తంగా అయ్యి తొలగించలేకపోతున్నారా? ఇంత శక్తి మీలో అనుభవం చేసుకుంటున్నారా? మీరు శక్తిశాల ఆత్మలు కదా. ఎవరైతే భాగ్యశాల ఆత్మలు ఉంటారో వారు శక్తిశాలిగా కూడా తయారవుతూ ఉంటారు. లేదా కేవలం బ్రహ్మకుమారి అయిన భాగ్యం కారణంగా భాగ్యశాలిగా అయ్యారా? కేవలం భాగ్యశాలిగా అవటం ద్వారా కూడా మాయాజితిగా కాలేరు కదా. బ్రహ్మకుమారి కుమారులమైతే అయిపోయాం, భాగ్యశాలిగా అయిపోయాం. కేవలం భాగ్యశాలిగా అవడం అయితే మాత్రం మాయనైతే జయించలేరు కదా. కర్మేంద్రియాలు జయిస్తే కదా ఈ మాయని జయించినట్టుగా అంటున్నారు బాబా. భాగ్యశాలితో పాటు శక్తిశాలిగా కూడా అవ్వాలి. రెండిటి అనుభవం అవుతుందా? భాగ్యశాల ఆత్మను అనే నశ అవినాశిగా ఉంటుంది కదా, దీనిని ఎవరూ నాశనం చేయలేరు. అలాగే శక్తిశాలి యొక్క వరదానం వరదాత బాబా నుండి తీసుకున్నారు కదా, లేదా ఇప్పుడే తీసుకోవాలా? ఏమని భావిస్తున్నారు? బ్రహ్మకుమార్ కుమారిగా అయితే అయిపోయారు, ఈ అవినాశి ముద్ర పడిపోయింది. మరి ఇప్పుడు శక్తిశాలి వరదానం తీసుకున్నారా లేదా తీసుకోవాలా అని అనుకుంటున్నారా?
మీరు శక్తిశాలిగా అయిపోతే మాయా శక్తి మీపై యుద్ధం చేస్తుంది. మీది రచయిత శక్తి, అది రచన శక్తి. బలహీనులు బలవంతులపై యుద్ధం చేసే ధైర్యం చూపిస్తారా అని బాబా అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి.